Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్ రెసిపీ మోదకాలు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. చాలా తక్కువ టైంలో చేసుకునే prasadham recipe. స్టవ్ వెలిగించే పని లేకుండా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయి. అది ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వన్ కప్ జీడిపప్పు వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అదే మిక్సీ జార్లో పావు కప్పు షుగర్ని వేసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ను కూడా అదే ప్లేట్లో వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు ఒకసారి కలుపుకోవాలండి. నెక్స్ట్ అందులోనే కాచిన పాలను ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. పాలు ఎక్కువ పట్టవండి, కొంచెం చూసుకొని కలుపుకోవాలి. మరీ పలుచగాను అలాగని మరీ గట్టిగాను కాకుండా ఈ వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మోదకాలు చేసే మౌల్డ్ ఒకటి తీసుకొని నెయ్యి అప్లై చేసుకోవాలండి. ఫస్ట్ ఒకసారి నెయ్యి అప్లై చేసుకుంటే పిండి అనేది మౌల్డ్స్ కంటుకోకుండా కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని మౌల్డ్లోకి ఇన్సర్ట్ చేస్తూ ప్రెస్ చేస్తే మోదక్ షేప్ అనేది వస్తుంది. చూడండి మోదకాలు ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు మిగిలిన పిండితో కూడా ఇదే విధంగా మోదకాలు చేసి పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే మోదకాల రెసిపీ తయారు చేయడం. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఆ వినాయకుడికి ప్రసాదంగా సమర్పించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.